హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అక్టోబర్ రెండు ప్లస్ విజయదశమి రోజు ఈ వస్తువులు దానం చేస్తే ఏడాది పొడవునా సిరి సంపదలే. దేశమంతా దేవీ నవరాత్రుల శోభ వెల్లి విరుస్తుంది. తొమ్మిది రోజులు అమ్మవారి ఆరాధన తర్వాత వచ్చే పదవ రోజే విజయదశమి. దీనిని దసరా పండుగ అని కూడా అంటారు. ఈ ఏడాది అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగను జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ఈ దసరా పండుగ హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. కేవలం వేడుకలు, పూజలే కాకుండా ఈ పవిత్రమైన రోజున చేసే దాన ధర్మాలకు విశేషమైన శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దసరా రోజున మన శక్తి మేరకు చేసే చిన్నపాటి దానం కూడా ఏడాది మొత్తం మన జీవితంలో శుభ ఫలితాలను, అష్టైశ్వర్యాలను అందిస్తుందని చెబుతున్నారు. విజయదశమి నాడు ఏ వస్తువులను దానం చేయాలి, ఏ దానం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇక్కడ చూడండి. పసుపు వస్త్రాల దానం. బిజినెస్లో రాణించాలనుకునే వాళ్ళు, ఆర్థికంగా స్థిరపడాలనుకునే వాళ్ళు దసరా నాడు పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఒక బ్రాహ్మణుడికి పసుపు వస్త్రంతో పాటు ఒక కొబ్బరికాయ, కొన్ని మిఠాయిలు, పవిత్రమైన జంధ్యాన్ని కలిపి దానం చేయాలి. పసుపు రంగు బృహస్పతికి ప్రతీక కాబట్టి ఈ దానం వల్ల నిలిచిపోయిన వ్యాపారం తిరిగి పుంజుకుంటుంది, ఆర్థిక లాభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. తర్వాత తెల్లని వస్త్రాలు. తెల్లని వస్త్రాలు దానం తెలుపు రంగు శాంతికి, స్వచ్ఛతకు, నిర్మాణత్వానికి చిహ్నం. దసరా రోజున తెల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అనవసరమైన ఆందోళనలు, కలహాలు తగ్గి ప్రశాంతత వాతావరణం నెలకొంటుందని పండితులు తెలిపారు. తరువాత గుప్తదానం. అన్ని దానాల కన్నా గుప్తదానం అత్యంత శ్రేష్టమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. మన కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదంటారు. దసరా రోజున మీకు తోచిన సహాయాన్ని, ఆహారం, దుస్తులు, ధనం ఎవరికీ తెలియకుండా, ఎలాంటి ప్రచారం ఆశించకుండా నిరుపేదలకు లేదా ఒక బ్రాహ్మణుడికి రహస్యంగా అందించండి. ఈ దానం మీ ఇంట్లోని నెగిటివ్ శక్తులను పారద్రోలి సుఖ సంతోషాలను నింపుతుంది. ధాన్యదానం. ఉద్యోగ, వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనుకునేవారు దసరా రోజున గోధుమలు లేదా బియ్యాన్ని దానం చేయాలి. అన్నదానంతో సమానమైన ఈ పుణ్యకార్యం వల్ల మీ కెరీర్లో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం మీ సొంతమవుతుంది. తరువాత పెసల దానం. వ్యాపారంలో గణనీయమైన లాభాలు ఆర్జించడానికి బుధగ్రహ అనుగ్రహం కోసం దసరా రోజున పెసలను దానం చేయడం శుభప్రదం. ఇది మీ వ్యాపారానికి కొత్త ఊపును అందించి లాభాల బాట పట్టిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.